అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో పేదరాశి పెద్దమ్మ. పెద్దమ్మకు నలుగురు కూతుర్లు. వారిని ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి తన దగ్గర ఉన్న ఆస్తి తలా కొంత ఇచ్చేసి పెళ్ళిళ్ళు చేసేసింది. తన వద్ద ఏమీ ఉంచుకోలేదు. తాను బ్రతకాలి కదా. ఒక్కొక్క కూతురు ఇంట మూడు మాసాలు ఉంటుంది. అల్లుళ్ళు మంచివాళ్ళు దొరికారు. అత్తగారిని బాగా చూసుకుంటున్నారు. ఇలా చాలా కాలం గడిచింది. ఈ ఏర్పాటు బాగానే ఉంది. పెద్దమ్మకు వంట వార్పు పని లేదు, హాయిగా గడిచిపోతుంది. ఒకసారి పెద్ద కూతురు ఇంట్లో మూడు మాసాలు ఉంది. పెద్ద కూతురు అన్నీ వండిపెట్టింది. హుషారుగా ఉంది పెద్దమ్మ. ఇక రెండో కూతురు ఇంటికి బయలుదేరింది. కొంత దూరం సాగింది. మధ్యలో అడవి వచ్చింది. అడవిని గుండా నడిచి వెళ్ళాలి. పెద్దమ్మ చకా చకా నడవసాగింది. అడవి మధ్యకు చేరుకుంది. ఆ అడవిలో ఒక పులి ఉంది. నరవాసన పట్టింది. పెద్దమ్మను సమీపించింది. నిన్ను తినేస్తాను అంది పెద్దమ్మ పులి పెద్దమ్మతో. పెద్దమ్మకు భయం వేసింది. చెమటలు పట్టాయి. పెద్దమ్మ తెలివైనది, యుక్తిగలది. కాస్త ఆలోచించింది. పులితో ఇలా అంది. పెద్ద పులి, పెద్ద పులి, నేను ముసలిదాన్నయ్యాను. బాగా చిక్కిపోయాను. ఆరోగ్యం బాగాలేదు. ఇప్పుడు రెండో కూతురు ఇంటికి వెళ్తున్నాను. వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు. అక్కడ పది రోజులు ఉంటాను. రెండో అమ్మాయి చాలా మంచిది. నా కోసం గారెలు చేస్తుంది, సున్ను సున్ని ఉండలు చేసి పెడుతుంది, అరిసెలు చేస్తుంది. అన్నీ తింటాను, ఒళ్ళు చేస్తాను, బలిసి వస్తాను. అప్పుడు తిందువుగాని అంది పెద్దమ్మ. పెద్ద పులి పెద్దమ్మ మాటలు నమ్మింది. పెద్దమ్మను పులి అప్పటికి వదిలిపెట్టింది. పెద్దమ్మ రెండో కూతురికి ఇంటికి వెళ్ళింది. పది రోజులయ్యింది. పదిహేను రోజులు దాటింది. నెల పూర్తయింది. పెద్దమ్మ మరలా అడవిన రాలేదు. ఎలాగైనా రాకపోతుందా, ఇదే దారి కదా, అప్పుడు పడతా పెద్దమ్మ పని అని కాచుకొని కూర్చుంది పులి. పెద్దమ్మ మూడు నెలలు అచట గడిపింది. ఇక బయలుదేరవలసిన పరిస్థితి ఏర్పడింది. అది ఒప్పందం కదా. బయలుదేరే రోజు దగ్గర పడింది. పెద్దమ్మ రెండో కూతుర్ని పిలిచింది. పులితో జరిగిన గొడవ చెప్పింది. పెద్ద కూతురు తెలివైనదే, అమ్మను కాపాడాలని బాగా ఆలోచించింది. ఒక పెద్ద బాణా తెచ్చింది. బాణాలో పెద్దమ్మను కూర్చోపెట్టింది. మూత పెట్టింది. మూతకు గుడ్డ కట్టింది. దొర్లించి వదిలిపెట్టింది. బాణా దొర్లుతూ అడవిని పడిపోతూ ఉంది. బాణలోని ఉషా ముసలమ్మ హుషారుగా ఉంది. పులి నన్నేమి చెయ్యదు అనుకుంది. బాణా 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 దొర్లు దొర్లు అంటూ పాట పాడుకుంటుంది. బాణ అడవి మధ్యకు చేరింది. పులి సమీపించింది. పులికి బాణలో పాట వినిపించింది. పులికి ఎక్కడలేని కోపం వచ్చింది. బాణను కాలితో ఆపింది. పంజాతో గట్టిగా దెబ్బ కొట్టింది. బాణ ఢామ్ అని పగిలిపోయింది. ముక్కలైంది. పెద్దమ్మ బయటపడింది. భయం వేసింది. నిన్ను ఇప్పుడు తింటాను అని పులి కేక వేసింది. పెద్దమ్మకు వణుకు పుట్టింది. అయినా ధైర్యం తెచ్చుకుంది. మళ్ళీ కాస్త ఆలోచించి పెద్దమ్మ, పులి, పెద్ద పులి, ప్రయాణంలో ఒళ్ళంతా చెమట పట్టింది. నీరసంగా ఉంది. అలసిపోయాను. పక్కనే చెరువు ఉంది. ఆ చెరువులో స్నానం చేసి వస్తాను.
అప్పుడు హాయిగా తిందువుగాని అంది పెద్దమ్మ. పులి సరే అని వదిలిపెట్టింది. పెద్దమ్మ చెరువులోకి దిగింది. స్నానం చేసింది. బయటకు రాలేదు. గంట అయ్యింది. రెండు గంటలు అయ్యింది. పులికి కోపం వచ్చింది. ఆకలి పెరిగింది. పులి చెరువు ఒడ్డున నిలబడి పెద్దమ్మను పిలిచింది. పెద్దమ్మ పులి మాటలు విన్నది, కానీ పట్టించుకోలేదు. ఏమైనా పులి పెద్దమ్మను తినేయాలనుకుంది. పులి చెరువులో దిగింది. పెద్దమ్మను సమీపించింది. పెద్దగా అరచింది. పెద్దమ్మను చంపేయాలనుకుంది. పంజా ఎత్తింది. పెద్దమ్మ తక్కువదా? ముందే ఆలోచించింది. రెండు గుప్పెట్ల నిండా ఇసుక తీసుకుంది. పులి మీదకి రాగానే పులి కంట్లో ఇసుక చల్లింది. పులికి కళ్ళు కనపడలేదు. కేకలు పెట్టింది. చెరువులోనే గిలగిలా తన్నుకుంది. ఈలోగా పెద్దమ్మ ఒడ్డుకు చేరుకుంది. అడవిలో నడిచింది. మూడో కూతురి ఇంటికి చేరుకుంది. దీన్ని బట్టి మీకేమర్థమైంది? మనం ఉపాయంతో బతకాలి. తెలివిగా మెసులుకోవడం నేర్చుకోవాలి. సమయానికి తగిన ఆలోచన చేయాలి. ఎంత క్లిష్టమైన సిచ్యువేషన్ వచ్చినా క్షణం ఆలోచిస్తే ఆలోచన వస్తుంది. ఆపద సమయంలో మినిమం ఆలోచన చేయడం వలన మనం సమస్య నుంచి బయటపడగలుగుతాం. అలా ఉంటే హాయిగా జీవించగలుగుతాం. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.